Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? కౌశలం పధకం, వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ ఎగ్జామ్స్ అయితే మనకి గత 4 రోజుల నుంచి జరుగుతున్నాయండి. అదే మనకి డిసెంబర్ 2వ తారీఖు నుంచి రోజుకి ఇద్దరు చొప్పున 2 స్లాట్స్ అయితే నడుస్తున్నాయి అన్నమాట అండి. అయితే అందులోని మనకి కొన్ని క్వశ్చన్స్ అయితే కనుక మన స్కిల్ టెస్ట్ గురించి అడుగుతున్నారన్నమాట అండి, మన స్కిల్స్ కోసమని, అది కూడా ఇంగ్లీష్లో అన్నమాట. ఆ క్వశ్చన్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి, దానికి ఆన్సర్ ఎలా చెప్పాలి, అందరూ ఒకేలా చెప్పాలా లేకపోతే వేరువేరుగా చెప్పాలా, అందరూ ఒకేలా చెప్తే ఏదైనా ఇబ్బంది ఉంటుందా, అలాగే ఎవరి స్టైల్లో వాళ్ళు చెప్పాలి ఏంటి, వీటన్నిటి గురించి మనం తెలుసుకుందామండి. అలాగే ఏ ఏ డిస్ట్రిక్ట్స్లోని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఎవరికి మెసేజెస్ వచ్చాయి, ఏ ఏ డిస్ట్రిక్ట్స్లోని మెసేజెస్ రాలేదు, అలాగే ఈ ఎగ్జామ్స్ ఇంకా ఎప్పటి వరకు జరుగుతాయి. ఇప్పటికీ నాకు తెలిసి ఒక 10 మందికి అయిందేమో, ఇలాగా 27 లక్షల మంది అన్నారు. ఈ వీళ్ళందరిలోని ఎగ్జామ్స్ అవ్వాలంటే ఎంత టైం పడుతుంది, అలాగే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ 48 గంటల ముందు రిజిస్ట్రేషన్ అవ్వాలన్నారు, కానీ ఆ సర్వర్ అసలు ఓపెనే అవ్వట్లేదు. సో మరి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలామందికి అయితే కనుక అయిపోతుంది. ఎందుకంటే మనకి వర్క్ ఫ్రమ్ హోమ్లోని కాకుండా కౌశలంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకైతే కనుక రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా అవుతుంది. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్లోని ఎవరైతే రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రము కొంతమందికి not registered అని వస్తుంది. అలాంటి వాళ్ళు మళ్ళీ మనం ఆధార్ కార్డ్ని కౌశలం సర్వేలో వేసి ఆ సర్వేలోనే ఆధార్ కార్డు వేసి ఓటీపీ వేయాలి. అక్కడ మాత్రం సర్వర్ అసలు పనిచేయట్లేదు. ఈ రిజిస్ట్రేషన్ అయితే సక్సెస్ఫుల్గా అవుతుంది, చాలామంది చేస్తున్నారు. అలాగే ఎగ్జామినేషన్కి 48 అవర్స్ ముందు చేయాలంటున్నారు. ఒకవేళ అవ్వని వాళ్ళకి సచివాలయం సిబ్బంది కూడా చేస్తున్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయం ఏమాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లోని మనకి 1 అవర్ అంటే 60 మినిట్స్లోని 45 మినిట్స్ అయితే కనుక మనకి అర్థమెటిక్ గురించి, సైకోమెట్రిక్ గురించి, మన సబ్జెక్ట్ కోసము, అలాగే రీజనింగ్స్ కానీ ఇంగ్లీష్ గురించి కానీ ఉంటుంది. అలాగే 15 మినిట్స్ మొదటగా అయితే కనుక స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఆ స్కిల్స్ మనకి సంబంధించి కొన్ని పర్సనలైజ్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు అనమాట. ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా మనం ఇంగ్లీష్లో చెప్పాల్సి ఉంటుంది. వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదు please subscribe my channel, Meeseva madam channel అని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇప్పుడు క్వశ్చన్స్ కొన్నింటి గురించి తెలుసుకుందాం. అంటే రేర్గా కాకుండా ఎక్కువగా రిపీట్ అయిన క్వశ్చన్స్ ఇవే మాట అండి. ఎందుకంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి మనకి ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకుని వాళ్ళ ద్వారాగా ఇంకొంత డేటా అన్నది అంటే కొంతమందికి ఉపయోగపడుతుంది, ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది అనే ఒక డేటాని అయితే కనుక కలెక్ట్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. సో దాని గురించి అని ఎవరి ఉద్దేశం ఎలాగుంది, అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అడ్వాంటేజెస్ ఏంటి, వీటి గురించి ఎలా ప్రజల యొక్క అభిప్రాయాలు అన్న దాని గురించి అందరికైతే ఈ క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది మాట అండి. మొదటగా అయితే ఈ క్వశ్చన్స్ గురించి మనం చూద్దాం మాట అండి. ఒక 10 క్వశ్చన్స్ అండి. అయితే ఇవే వస్తాయంటే కనుక ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వస్తే మీరు ఎలాగా అక్కడ కంగారు పడకుండా ఆన్సర్ చెప్పాలి అన్న విషయం గురించి నేనైతే వీటిని కలెక్ట్ చేసి నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది అన్నమాట అండి. ఎందుకంటే అక్కడ ఈ క్వశ్చన్స్ రాకుండా వేరే క్వశ్చన్స్ వచ్చినా ఒకవేళ ఈ క్వశ్చన్స్కి మీరు ప్రిపేర్ అయ్యారనుకోండి, ఆ క్వశ్చన్స్ ఆన్సర్ కూడా మీరు చేసే అవకాశం ఉంటుంది కదా. ఓహో ఇలాగా అని చెప్పి ఒక అవగాహన వస్తుంది రాయవలసిన వాళ్ళకి. ఇప్పటివరకు చాలా నెంబర్ అంటే చాలా తక్కువ మందికి, వేలలో లెక్క పెట్టినంత మందికి మాత్రమే ఎగ్జామ్స్ అయ్యాయి. అందులో కొంతమందికి అసలు ఎగ్జామ్స్ క్యాన్సిల్ కూడా అంటే రీషెడ్యూల్ అయిపోయాయి. ఎందుకంటే టెక్నికల్ ఇష్యూస్ వలన. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది కదండీ. అలాగే ఈ ఎగ్జామ్ మనం 90 రోజుల్లోపు ఎప్పుడైనా రాసుకోవచ్చు. అలాగే మనకి ఈ ఎవరికైతే టెక్నికల్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రీషెడ్యూల్ ఈ డిసెంబర్ 20వ తారీఖు లోపు కూడా రాసుకోవచ్చు అన్నమాట అండి. ఇందులో మొదటగా అడిగే క్వశ్చన్ ఏముండదండి, అబౌట్ your self, మీ గురించి మీరు చెప్పాలన్నమాట. మీ గురించి మీరు చెప్పాలని అనుకున్నప్పుడు అసలు మీరు ఏంటి?
My name is Meeseva madam అని, నేను ఇన్ని సంవత్సరాలని, అలాగే నేను ఎక్కడ ఉంటున్నాను, నా ఫ్యామిలీ ఏంటి, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల నాకు ఉపయోగం ఏంటి, ఉపయోగం కన్నా నాకు ఎంత అవసరము నా ఫ్యామిలీకి, అలాగే మీరు మీ హాబీస్ కానీ, అలాగే మీ గోల్స్ ఏమైనా ఉంటే గోల్స్ కానీ, ఇవన్నీ కూడా మీరు అబౌట్ your సెల్ఫ్లో చెప్పొచ్చు అన్నమాట అండి. ఎందుకంటే మీరు స్టార్ట్ చేసేది మీ గురించి చెప్పేటప్పుడు మీ గోల్స్ అన్నీ వస్తాయి కదండి. ఇలా చెప్పిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే why do you want work from home job అంటే మీరు ఎందుకు ఇష్టపడుతున్నారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి అని అంటే, సో ఇది నా ఫ్యామిలీ గురించి అని. ఇప్పుడు ఆన్సర్ నేను ఒకటి చెప్పేస్తాను, దాన్ని మీరు నోట్ చేసేసుకొని ఆ ఆన్సర్ని అదే అక్కడ చెప్పారనుకోండి బాగోదన్నమాట. మన అంతలో మనం ప్రిపేర్ చేసుకోండి. ఒక 10 క్వశ్చన్స్ మీరు ప్రిపేర్ అవ్వడం పెద్ద కష్టం కాదు. మీ ఇంట్లో వాళ్ళని ఎవరైనా హెల్ప్ తీసుకోండి, మీ హస్బెండ్ కానీ లేకపోతే పిల్లలు కానీ, పిల్లలైనా సరే. ఎందుకంటే నేను చెప్పే వర్షన్ ఒకలా ఉంటుంది, మీరు చెప్పే వర్షన్ ఒకలా ఉంటుంది అన్నమాట. అందరూ నేను ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చేసి మీరు దాన్ని రాసేసుకొని అక్కడ రాసేసారనుకోండి కాపీలో అనిపిస్తుంది అనమాట. అలా కాదండి, డిఫరెంట్గా ఎవరి స్టైల్ వాళ్ళదే, ఎవరి వెర్షన్ వాళ్ళదే. అందుకే నేను ఇచ్చిన ఈ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్స్ ప్రిపేర్ చేసుకోండి. మీ అంతలో మీరు సింపుల్ లాంగ్వేజ్లోని మీకు నచ్చినట్లుగా మీరు ప్రిపేర్ చేసుకోండి. సో ఎవరు ఆన్సర్స్ కూడా ఎవరు కూడా రాసుకొని వాటినే అక్కడ చెప్పడం అలా చేయకండి. ఆ ఈజీగా అందరూ ఒకేలా చెప్తే తెలిసిపోతుంది అనమాట అండి. సో మీరు ఒకవేళ మీకు ఇంటర్నెట్లో సెర్చ్ చేయండి, గూగుల్ సెర్చ్ చేయండి, ఏదైనా సెర్చ్ చేసి మీ అంతలో మీరు చిన్న మ్యాటర్ చిన్నగా 15 మినిట్సే ఉంటుంది కనుక దానికి సంబంధించినంత వరకు మీరు తయారు చేసుకోండి. మీరు చెప్పే విధంగా ప్రాక్టీస్ అవ్వండి, అప్పుడు మీకు అది ఈజీగా ఉంటుంది అన్నమాట అండి.
మీరు కాన్ఫిడెంట్‌గా మీరు ఎంత బాగా చెప్తే మార్క్స్ అంత బాగా వస్తాయన్నమాట అండి. అలాగే డిస్క్రైబ్ your daily routine అనే నార్మల్ డే. నార్మల్ డేలోని మీరు డైలీ రొటీన్ ఏం చేస్తారు? కుకింగ్ చేస్తారు, పిల్లల్ని తయారు చేస్తారు, స్కూల్‌కి తీసుకెళ్తారు, ఇలా మాట అండి. How do you handle pressure or tight అదేంటంటే డెడ్‌లైన్స్? మీరంటే కొంచెం ముఖ్యమైన వాటిలోని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు? ఎక్కువ ప్రెషర్ ఫీల్ అవుతారా? లేకపోతే నార్మల్‌గా ఎలా ఫీల్ అవుతారని? What are the main strength? Me main strength ఏంటి? మీ ఫ్యామిలీయా? పిల్లలా? మీరా? ఏంటి అసలు మీ మెయిన్ స్ట్రెంగ్త్? మీ కాన్ఫిడెంటా? అది మాట అండి. ఇలాంటి క్వశ్చన్స్ అన్నిటికి కూడా మన కోసం మనం చెప్పడానికి మాట. దీనికి కూడా మార్క్స్ అనేవి ఉంటాయి. దీని ద్వారా మీకు పాయింట్స్ కలుస్తాయి అన్నమాట. సో అందుకే అందరూ ఈ ఆన్సర్స్ లాంటివి కామన్గా రాసేయకండి, రొటీన్గా రాయకండి. అలాగే మనకి ఇంకా sixth, what about hobbies and how do they help you? Me hobbies మీకు ఎలా హెల్ప్ అవుతుంది? అలాగే what do you usually celebrate festivals or holidays? మీరు హాలిడేస్లోని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
How do you use computer, internet in your daily life? Me daily లైఫ్‌లో మీకు ఇంటర్నెట్ గానీ, కంప్యూటర్ గానీ ఎంతవరకు యూజ్ అవుతుంది? ఎలా యూజ్ చేస్తారు? And about your short term goals. మీకు తక్కువ టైంలోనే మీ గోల్స్ అన్నవి ఏంటి? Describe any recently visited places. మీరు ఎక్కడికి వెళ్తే అది మాట. గుడికి వెళ్తే గుడి, ఎక్కడికి వెళ్తే అది, పెళ్ళికి వెళ్తే పెళ్ళి. ఇలా ఇదంతా కూడా మీకున్న లాంగ్వేజ్ అంటే మీరు ఎవరితోనైనా ఒక కస్టమర్‌తో గానీ, ఒక ఆఫీస్‌లోని వర్కింగ్ ప్లేస్‌లోని గానీ, ఎవరితోనైనా మీరు మొబైల్‌లోని వాటిలోని మాట్లాడుతున్నప్పుడు మీరు ఎంత పేషెన్సీగా మాట్లాడతారు, మీరు ఎలాగా డీల్ చేస్తారో అని దీని ద్వారా తెలుసుకుంటారన్నమాట అండి. వీటి ద్వారాగా కూడా మీకు డాష్ బోర్డ్‌లోని మీ రెజ్యూమ్‌కి సంబంధించి, మీకు సంబంధించి అక్కడైతే హైలైట్ అయితే అవుతుందన్నమాట అండి. సో, అందుకే ఈ ఎగ్జామ్స్ ఏవి కూడా ఈజీగా తీసుకోకండి. అందరూ కూడా ఈ 15 మినిట్స్ దాన్ని కూడా సక్సెస్‌ఫుల్‌గా చేశారనుకోండి, దీనికి సంబంధించిన మార్క్స్‌తో పాటు దీనికి సంబంధించిన స్కోరింగ్ కూడా ఉంటుందన్నమాట అండి. ఇదంతా కూడా మీకు జాబ్‌కి హెల్ప్ అవుతుందన్నమాట అండి. సో, అలాగే నెక్స్ట్ ఏంటంటే మీకు ఇంకో 45 మినిట్స్‌లో వచ్చే ఆ క్వశ్చన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ మాట అండి.
ఈ క్వశ్చన్స్
కూడా నేను కొంతమంది ఎగ్జామ్ రాసిన వాళ్ళ ద్వారాగా, అలాగే కొంతమంది ఏంటంటే గూగుల్ సెర్చ్ ద్వారాగా తీసిన క్వశ్చన్సే మాట అండి ఇవన్నీ. కొంత ఐడియా వస్తుంది రాసేవాళ్ళకన్నా ఉద్దేశంతోనే నేను కూడా ఆ క్వశ్చన్స్ అలా రెడీ చేశాను అనమాట అండి. ఆల్రెడీ అయిన వాళ్ళవి, అలాగే గూగుల్ సెర్చ్‌లోని వాటిలోని కొన్ని దీని ద్వారాగా తీసానమాట అండి. సో, అందుకే ఎంతో కొంత మీకు హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో. వైజాగ్లోనైతే ఇప్పటికొచ్చి ఎలాంటి ఎగ్జామ్స్ కూడా అవ్వలేదన్నమాట అండి నాకు తెలిసినంత వరకు. కానీ ఎవరికైనా సరే ఏదైనా డిస్టిక్లోని ఎగ్జామ్స్ అవుతున్న వాళ్ళు దయచేసి ఒక కమెంట్ చేయండి. ఎందుకంటే మిగతా వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారు, కంగారు పడుతున్నారు. మాకు అవుతుందా లేదా కూడా తెలియటం లేదు, మాది అసలు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయ్యిందా లేదా, మాది సక్సెస్ అయిందా లేదా, మాకు ఎలాంటి మెసేజ్ రాలేదని. సో, ఒక్క కమెంట్ వల్ల కొంచెం వాళ్ళు తెలుసుకుంటారన్నమాట అండి.
మీరిచ్చే
దయచేసి ఒక కమెంట్ చేయండి, ఏ డిస్టిక్లో అవుతున్నాయి ఎగ్జామ్స్ అని చెప్పి. నాకైతే వైజాగ్లో అయితే అవ్వలేదు, ఎందుకంటే మేము కూడా అప్లై చేసాం కదండి. వైజాగ్లో ఇప్పటివరకు అసలు అవ్వలేదు అన్నమాట అండి. సో, ఇంకా అయితే కనుక వైజాగ్లో కూడా అవుతుంది, మాకు మెసేజ్ వచ్చిందని చెప్పి మీరు ఒక్క కమెంట్ చేయండి చాలు. మిగతా వాళ్ళు దాని ద్వారాగా కొంత అవగాహన వస్తుంది. ఓకే, మా డిస్టిక్లో అవ్వలేదు కదా అనేసి ప్రిపేర్ అయ్యే టైం కూడా వస్తుంది. లేకపోతే మెసేజ్ రాలేదు, మాకు మెయిల్లో రాలేదు, వాట్సాప్లో రాలేదని టెన్షన్ కూడా పడుతున్నారు అనమాట అండి. సో, టెన్షన్ పడే వాళ్ళకి మనం కొంచెం ఏదో మెసేజ్ ఇచ్చినట్లు అవుతుంది వాటిని. సో, ఈ రిజిస్ట్రేషన్ అయితే కనుక ఎవరికైనా అవుతూ ఉంటే కంపల్సరీ చేయండి. ఎగ్జామినేషన్ డేట్ రాకపోయినా సరే మొదట ఈ రిజిస్ట్రేషన్ కానీ అవుతూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే 100% చేయండి. మొబైల్లో చేసే అవకాశం కూడా ఉంది మీరు, ఎందుకంటే ఇది ఎగ్జామినేషన్కి 48 అవర్స్ బిఫోర్ అన్నారు, కానీ ముందుగా కానీ ఓపెన్ అయితే చేయండి. నాకైతే కనుక ఇక్కడ not found అని వచ్చేస్తుంది ఆధార్ కార్డు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడేమో ఆధార్ కార్డుకి ఓటీపీ రావట్లేదు. సో, అందు గురించి ఎవరికైనా అయిన వాళ్ళు ఉంటే కంపల్సరీ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.